మంగళ గౌరీదేవి శుభమంగళ మొసగుము తల్లి చక్కటి మంగళాగౌరీదేవి పాటలు. మంగళ గౌరీదేవి శుభమంగళ మొసగుము తల్లి, మంగళ గౌరీదేవి శుభమంగళ మొసగుము తల్లి. సౌభాగ్యమును పసుపు కుంకమును పడతుల కందించే అమ్మవు నీవే, పరుగున రావే జననీ అంబా భవానీ. మంగళ గౌరీదేవి శుభమంగళ మొసగుము తల్లి, శుభమంగళ మొసగుము తల్లి. మంగళ గౌరీదేవి శుభమంగళ మొసగుము తల్లి. కోమల రూపిణి కుసుమ కోమలివే, కామితదాయిని కమల నివాసిని, కలిమల నాశిని చిత్త విలాసిని శితజన పోషిని, చదము నిన్ను కళ్యాణకారణి. మంగళ గౌరీదేవి శుభమంగళ మొసగుము తల్లి. సౌభాగ్యము పసుపు కుంకుమ పడుతుల కందించేవమ్మా, పరుగున రావే జనని అంబా భవానీ. మంగళా గౌరీదేవి శుభమంగళ మొసగుము తల్లి. శ్రీ హిమగిరి నందిని శ్రీకర రూపిణి శక్తి స్వరూపిణి శాంకరివే, పరమ పావని నీ చల్లని చూపుల వెన్నెల మాపై కురిపించగా కరుణించగరావే జనని. మంగళా గౌరీదేవి శుభమంగళ మొసగుము తల్లి. సౌభాగ్యమునొసగు శరణంటినమ్మా, పరుగున రావే జనని భవానీ మంగళ గౌరీ దేవి శుభములనొసగుము తల్లి. ఎల్ల జగాలను ఏలే మాతవు ఉల్లమునందు నిలిపితిమి, ముల్లోకములకు మూలపుటమ్మవు తల్లి. నీరాజనమిదియే మంగళ గౌరీదేవి శుభ మంగళ మొసగుము తల్లి. మంగళ గౌరీదేవి శుభ మంగళ మొసగుము తల్లి. సౌభాగ్యమునొసగి శరణంటినమ్మా పరుగున రావే జనని అంబా భవానీ. మంగళ గౌరీదేవి శుభమంగళ మొసగుము తల్లి. మంగళ గౌరీదేవి శుభమంగళ మొసగుము తల్లి.